Siddipet municipal ఎన్నికల్లో మాజీ మంత్రి హరీష్ రావుకు తన సత్తా చూపిస్తానని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సవాల్ విసిరారు. సిద్దిపేట జిల్లాలో మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులే అధికంగా గెలిచారని తెలిపారు. కుల విభజన ఉండకూడదని తన కుమారుడి పేరులో రావు పెట్టలేదన్నారు. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నిజాంపేట మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజ్ అలాగే ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. నియోజకవర్గంలోని కాంగ్రెస్ కార్యకర్తలకు అండగా ఉంటామన్నారు మైనంపల్లి హనుమంతరావు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాత్ రావు, పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, కాంగ్రెస్ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
నేను తప్పకుండా సిద్దిపేట టౌన్ బాధ్యత తీసుకొని మున్సిపల్ ఎలక్షన్స్ లా జెండా ఎగరేస్తే ఎగరేసినాక అప్పుడు కాన్స్టిట్యున్సీలు అడుగు పెడతా, అప్పుడు హరీష్ రావుకు నా సత్తా చూపిస్తా. పదార్ల రెండే గెలిపించారు టీఆర్ఎస్ ను, పది కాంగ్రెస్ కి ఇచ్చిండ్రు. అంటే మేము పనిచేస్తున్నట్టే కదా. ప్రజలకు నమ్మకం ఉన్నప్పుడు ఈ నాయకులు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఏదో మాట్లాడుతా ఉన్నారు. చేసిన దుర్మార్గాలన్నీ వాళ్ళే, చేసిన లంగ పనులన్నీ వాళ్ళే. ఇవాళ మొత్తం మీరు రాగానే మొత్తం ఇదే ప్రోగ్రాం పెట్టుకున్నారు. పోలీస్ హరాస్మెంట్ మాకు చేయరాదా? చేస్తుంది మాకు కూడా. ఎలక్షన్స్ అయిన వాళ్ళని ఇంతవరకు ఇంకా కేసులు అయినా ఇంతవరకు లిఫ్ట్ చేయలేదు. అది మా సంస్కారం. డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తారు, దాన్ని చేతగాంతనం అనుకోకండి. నేను ఎప్పుడు కూడా కులాలకు అతీతంగా పనిచేస్తా. అందుకు నెక్స్ట్ టైం అమరన్నకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇక నాకేమో చిన్నప్పుడు మా నాన్నగారు పెట్టింది కాబట్టి మైనంపల్లి హనుమంతరావు అని పెట్టిండు. ఇవాళ నేను పెద్దగైనాక నాకు అన్ని తెలుసుకున్నా. ఈ కులాలు ఈ మతాలు ఇవన్నీ వేసి అందరం కలిసి ఉండాలి. అందట్లో ఒకటే రక్తం ఉంటది కాబట్టి నేను నా కొడుకుకు మైనంపల్లి రోహిత్ అనే పెట్టినా, రావు లేదు. దయచేసి ఫ్యూచర్ లో రావని పిలవకండి. పెద్ద కొడుకైనా చిన్న కొడుకైనా శివాంక్ మైనంపల్లి, రోహిత్ మైనంపల్లి, డాక్టర్ రోహిత్ మైనంపల్లి.